దీక్షలో ఆహార నియమం ముఖ్యమా? అవునండి, దీక్ష అనేది మీరు ఏం తీసుకుంటారో తెలియదు. ఇప్పుడు సాధారణంగా ఒక నలభై రోజులు మనం ఒక దీక్షగా అయ్యప్ప స్వామి గుడిలో మనం ఉందాం అనుకునే వాళ్ళు ఉంటారు. అంటే అయ్యప్ప స్వామి గుడికి సంబంధించినటువంటి దీక్ష మాల వేసుకోవడం అనేది, వాళ్ళైనా భవానీ మాలైనా లేకపోతే ఇంకా శివమాలైనా ముందు ఆహార నియమం అనేది చాలా ప్రధానం. సాత్విక ఆహారమే తీసుకోవాలంటే ఈ దీక్షాకాలంలో ఉద్రేకం అనేది రాకూడదు. మనం కఠినంగా మాట్లాడడం, ఎవరితోనో కలహంగా మాట్లాడడం, కలహంగా వ్యవహరించడం ఇట్లాంటివన్నీ కూడా పనికిరావు దీక్షలో ఉన్నప్పుడు. దాన్ని కంట్రోల్ చేసే శక్తి మన ఆహారానికి ఉంటుంది. పూర్వం దత్తదీక్ష అని చెప్పి చేసేవాళ్ళు. అంటే దానికి ప్రత్యేకంగా మాలని గుడలని ఇట్లాంటివి ఏం లేవు, కానీ గణపతి సిద్ధాంత స్వామి వారి యొక్క భక్తులు చేస్తూ ఉండేవాళ్ళు దత్తదీక్ష. అంత పూర్వం ఉంది, ఆయన చేయించారు చాలామంది చేత. అది చాలా గొప్పదైనటువంటి విశేషమైనటువంటి ప్రాక్టికల్గా రిజల్ట్ చూపించేటువంటి దీక్ష అన్నమాట దత్తదీక్షల్లో. ఆహారం మరి ఆయన నియమం పెట్టేవాళ్ళు. రసవస్తువులు అయినటువంటి ఉప్పు, కారం, చింతపండు అన్నీ కూడా దూరం చేయించి ఆ దీక్ష చేసేవాళ్ళు. దాని మూలంగా ఆ సంవత్సరం అంతా మళ్ళీ ఎనర్జీ ఉంటుందండి. అంత దీక్ష అది. ఏకాదశి దీక్ష మన పూర్వం నుంచి సనాతన ధర్మంలో ప్రారంభం నుంచి ఉన్నటువంటి దీక్ష ఏంటి అంటే ఏకాదశి దీక్ష. ఈ ఏకాదశి దీక్ష దీక్షలో ఆహారమే, రసవస్తువులు కానీ ఏవి ముట్టుకోకుండా ఉన్నటువంటి వస్తువులు, వండిన పదార్థాలు తినకుండా ఉండడం, రసవస్తువులు ముట్టుకోకుండా ఉండడం, ఏకాదశి అట్లా ఉండేవాళ్ళు, కేవలం ఫలాలు తిని. అయితే ఈ నలభై రోజులు వరుస దీక్షలో ఆహారం తినచ్చు, కానీ సాత్విక ఆహారం తీసుకోవడం అనేది ముఖ్యంగా ఉంది. శుచిగా తీసుకోవాలి, మడిగా వండుకోవాలి, ఇంట్లోనే వండుకోవాలి, బయట పదార్థాలు తినకూడదు. ఇవన్నీ కూడా దానికి ఉన్నాయి. మీరు ఎక్కడ పడితే అక్కడ తినేస్తే నేను దీక్షలో ఉన్నానంటే కుదరదు. ఎలా పడితే ఎలాగ, ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ కొనుక్కుని తినేయడం, హోటల్లో తినేయడం, ఇలాన్నీ చేస్తే దీక్షలో కుదరదు. వాళ్ళ సరే ఈ దీక్షలో ప్రయాణంలో ఉంటున్నారు. ఈ ప్రయాణంలో ఉన్నప్పుడు అయ్యప్ప దీక్ష తీసుకున్నప్పుడు, భవానీ దీక్ష తీసుకున్నప్పుడు, ఈ ప్రయాణాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఆహారం దొరక ఎక్కడ పడితే అక్కడ తింటూ ఉంటారు హోటళ్ళల్లో. దాన్ని మనం విమర్శించకూడదు, దాన్ని నేను మాట్లాడను. కానీ ఇంకా పూర్వం సంతోషమాత దీక్ష అని ఉండేది మా చిన్నప్పుడు. వాళ్ళు అంతే, ఆ రసవస్తువులు లేకుండా ఆహారం తీసుకుంటూ ఉండేవాళ్ళు. ఇంట్లో ఉండి దీక్షగా ఒకరోజు దీక్ష చేసేవాళ్ళైతే ఖచ్చితంగా ఏకాదశి వ్రతం లాంటి దీక్షలు చేసేవాళ్ళైతే ఖచ్చితంగా ఉప్పు, కారం, చింతపండు, పులుపు, పంచదార ఇట్లాంటివి తగలకుండా ఉన్నటువంటి ఆహారాలతో కాలక్షేపం చేయాలి. ప్రకృతి సిద్ధమైనటువంటి ఫలములు, పాలు ఇట్లాంటి వాటితోనే మనం కాలక్షేపం చేయాలి. ఇక ఈ నలభై రోజులు మండల దీక్షలు ఇట్లాంటి వాటిల్లో సాత్విక ఆహారం తీసుకోవడం, ఒక పూటే అది కూడా సాత్విక ఆహారం తీసుకోవడం, అందులో కూడా మరి మిగతా సమయాల్లో ఎప్పుడు తిన్నా కానీ పళ్ళు తినడం, ఇట్లాంటివన్నీ కూడా ఆహారం ప్రాధాన్యంతో కూడుకున్నటువంటి నియమాలే మన సనాతన ధర్మంలో దీక్షగా నడుస్తూ ఉండేవి. ఇవన్నీ ప్రతి చోట ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టారు అంటే సనాతన ధర్మానికి ముఖ్యం అటు స్మార్త సాంప్రదాయమైన, వైష్ణవ సాంప్రదాయమైన, వైఖానసులైన అందరూ కూడా గౌరవించినటువంటి సాంప్రదాయం ఏకాదశి వ్రతం, ఏకాదశి ఉపవాసం అప్పుడు అసలు ఏమి ఉప్పు కారాలు తగలకుండా ఉన్నట్టు ఆహారం తీసుకుంటూ ఉండేవాళ్ళు. ఉప్పు కారం అసలు ముట్టుకునేవాళ్ళు కాదు. వండిన పదార్థాలు తినాల్సి వస్తే ఏదైనా సరే ఆరోగ్యరీత్యా కుదరకపోతే ఏదైనా గోధుమ రవ్వ ఉడకబెట్టుకోవడం, అందులో మజ్జిగ పోసుకోవడం తినేయడం, గోధుమ రవ్వ ఉడకబెట్టుకోవడం, అందులో పెరుగు వేసుకోవడం తినడం, ఇట్లా కాలక్షేపం చేసేవాళ్ళు. అంతేగాని దాంట్లో మళ్ళీ ఉప్పు అలాంటివన్నీ వేసేవాళ్ళు కాదు. అలాగా ఇంకా లేదంటే అసలు ముందు ప్రధానంగా ఫలములతోనే కాలక్షేపం చేసేవాళ్ళు. ఆ విధంగానే తీసుకోవడం మూలంగా ఖచ్చితంగా ప్రాక్టికల్గా ఆరోగ్యం బాగా కుదుటపడుతుంది. ఇది ఖచ్చితమైనటువంటి అంశం, ఎవరు కాదనడానికి వీలేదు. అటువంటి గొప్పదైనటువంటి అంశం. మరి దాన్ని అందరూ కూడా మీరు ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఆహార నియమాన్ని పాటిస్తూ దీక్ష చేసినప్పుడు మానసిక ప్రవృత్తి కూడా చాలా మారుతుంది. మనసు చాలా ప్రశాంతంలోకి వస్తుంది, మంచి మంచి ఆలోచనలు వస్తాయి. తద్వారా మీరు దీక్షని సుసంపన్నం చేసుకునే అవకాశం వస్తుంది. అందరికీ కూడా దీని మీద ఆగ్రహావేశాలు తెచ్చుకోవద్దు. మన ధర్మాన్ని బాగా మీరు చక్కగా గమనించుకోండి, దాన్ని అనుష్ఠించండి. అందరికీ కూడా సుఖశాంతులు లభిస్తాయి. స్వస్తి.